అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో పేదల ఇల్లు నిర్మాణానికి సంబంధించి రెండు అప్డేట్లు అయితే రావడం అయితే జరిగిందండి. ఇందులో గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో తీసుకొచ్చిన ఆప్షన్ 1, రెండో ఆప్షన్ 3కి సంబంధించిన ఆప్షన్ పేమెంట్లు అనేది పూర్తిగా నిలిపివేయడం అయితే జరిగిందండి. అలాగే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వారితో పాటు సొంత స్థలం కలిగిన లబ్ధిదారులకి సంబంధించి ప్రస్తుతం వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ సంబంధించి తేదీని అయితే పొడిగించడం జరిగిందండి. ఏ తేదీ లోపల రిజిస్ట్రేషన్స్ అనేవి చూసుకోవాల్సి ఉంది, ఎప్పటి లోపల రిజిస్ట్రేషన్ చేసుకోవాలో నేను మీకు పూర్తిగా అప్డేట్ అయితే తెలియజేస్తాను. ముందుగా గత వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో తీసుకొచ్చిన ఆప్షన్లు ఇళ్లకు సంబంధించిన, అంటే పేదలందరికీ ఇల్లు ఈ పథకానికి సంబంధించిన ప్రభుత్వం ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించి లబ్ధిదారులకు ఇల్లు పూర్తి చేసి అందించేయాలి అన్నదానికి సంబంధించిన ఆప్షన్ సంబంధించి ఇల్లు నిర్మాణానికి పనులు సంబంధించిన లబ్ధిదారులు ఈ యొక్క 2 నెలలుగా బిల్లు అనేది పూర్తిగా నిలిపివేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క మూడో ఆప్షన్ కింద ప్రభుత్వం ఏదైతే ఇల్లు నిర్మాణం పనులు ప్రారంభించారో వెరిఫికేషన్ అనేది చేస్తుందో, ఈ యొక్క ఇన్స్టా సంబంధించిన స్థాయిలో అధికారులు ఆ యొక్క ఇల్లు అనేది ఎక్కడ ఉందో వెరిఫికేషన్ అనేది చేసి ఎంతవరకు ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించారు, అసలు ఇల్లు పనులు అనేది స్టార్ట్ చేశారా లేదా, ఇంతవరకు ఎన్ని బిల్లులు అనేది విడుదల చేశారు అనే దాన్ని సంబంధించి అధికారులు ఒక నిర్ణయానికి అయితే వచ్చిన తర్వాత మాత్రమే ఈ యొక్క పేమెంట్లు మీకైతే అందజేస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అనేది నిర్మాణ పనులు ప్రారంభించలేకపోయినా ఇల్లు ప్రారంభం అనేది చేసినట్టు, ఇంటి నిర్మాణ పనులు పూర్తి దశకు రాకపోయినా అన్ని విడతల్లో పూర్తి అనేది అయినట్లు బిల్లు అనేది తీసుకున్నట్లు అధిక మొత్తంలో వస్తున్నట్లు నేపథ్యంలో ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకునడం జరిగిందండి. ప్రస్తుతం ఆప్షన్ 3 కింద ప్రభుత్వం ఇల్లు నిర్మాణానికి పనులు ఏదైతే చేస్తున్నారో ఈ యొక్క నిర్మాణ పనులు పూర్తి అధికారులు వచ్చి వెరిఫికేషన్ చేసిన తర్వాత మాత్రం మీకు తర్వాత విడతకు సంబంధించి పేమెంట్లు మీకు అయితే అందజేయబోతున్నారు. ఇకపోతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో ఈ యొక్క రెండో విడతకి సంబంధించి అంటే పిఎం కింద గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే సొంత స్థలం కలిగి లబ్ధిదారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇల్లు నిర్మించుకునే అవకాశం అయితే కల్పించడం జరిగిందండి. ఈ పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి లబ్ధిదారులు ఇల్లు కట్టుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. గతంలో చాలామంది లబ్ధిదారులు ఈ యొక్క యాప్ ద్వారంగా మనకు ఇళ్ళ వద్దకు వచ్చి ఎవరికైతే ఇల్లు నిర్మాణ పనులు ప్రారంభించబోతున్నారో వారందరికీ సంబంధించి వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది. అప్పట్లో సర్వే అనేది చేపట్టిన తర్వాత దీనికోసం ప్రత్యేకంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన, గ్రామీణ ఆవాస్ యోజన సంబంధించి యాప్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ యాప్లో దరఖాస్తు చేసుకునే వాళ్ళని అనుకున్నవారు అంటే ఈ మధ్యకాలంలో అర్హత అనేది వచ్చిన వారితో పాటు గతంలో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారందరూ కూడా ఈ యొక్క యాప్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కల్పించడం జరిగింది. ఈ మధ్యకాలంలో కొత్తగా రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించడం జరిగింది. ఈ కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే క్రమంలో గ్రామీణ ప్రాంతాల్లో అర్హత కలిగిన వారందరికీ సంబంధించి ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. అయితే ఈ యొక్క యాప్లో మీకు సంబంధించిన వివరాలు వెరిఫికేషన్ అంటే సర్వే అనేది చేసుకోవడానికి సంబంధించి నవంబర్ 5వ తేదీ నవంబర్ లాస్ట్ వరకు కూడా గడువునైతే పొడిగించడం అనేది కేంద్ర ప్రభుత్వం మనకు అందజేయడం జరిగింది. అయితే ఈ యొక్క ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి సంబంధించి గ్రామీణ ఆవాస్కు సంబంధించి ఈ యొక్క యాప్ అనేది ఈ యొక్క మధ్యకాలంలోనే సరిగ్గా వర్క్ అనేది చేయకపోవడంతో కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిక్వెస్ట్ అయితే పెట్టుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి ఈ యొక్క అవకాశాన్ని మరికొన్ని రోజులు పొడిగించడం జరిగింది. ప్రస్తుతం తీసుకొచ్చిన కీలక అప్డేట్ ప్రకారం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న అప్డేట్ ఏంటంటే నవంబర్ 30వ తేదీ వరకు గడువు అనేది పొడిగిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా అర్హత కలిగిన కొత్త వారు ఎవరైనా సరే ఉన్నట్లయితే వెంటనే ఉచిత ఇంటి స్థలాల కోసం రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశంతో పాటు ఇప్పటికే ఎవరైనా సరే రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నట్లయితే వారికి సంబంధించి వెరిఫికేషన్ కనుక ప్రారంభించినట్లయితే వారికి మొదటి విడతగా పేమెంట్ అనేది లబ్ధిదారులకైతే అందజేసేదాన్ని ఛాన్స్ అనేది ఈ యొక్క వెరిఫికేషన్ కనుక కంప్లీట్ అనేది అయినట్లయితే మీరు వెంటనే చూసుకోవాలండి. ఈ యొక్క ఉచిత ఇల్లు స్థలాలపై మీరు మరింత సమాచారం తెలుసుకుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.